హాయ్ అండి, tempting bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. ఈరోజు breakfast కి katte pongali, ఇంకా దీనికి కాంబినేషన్గా హోటల్ స్టైల్లో tiffin sambar చేయబోతున్నాను. చాలా సింపుల్గా ఫటాఫట్ అరగంటలో రెండు రెసిపీస్ని ఈజీగా ఎలా రెడీ చేసేయచ్చో చూపిస్తాను. మా ఇంట్లో సండేస్ ఎక్కువగా ఇదే breakfast ఉంటుందండి. breakfast కనే కాకుండా నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారికి నైవేద్యంగా కూడా ఈ కట్టె పొంగల్నే పెడుతుంటాం కదా. నైవేద్యానికైనా breakfast కైనా katte pongali ఇప్పుడు నేను చేసే పద్ధతిలో చేస్తే చాలా రుచిగా ఉంటుంది, చాలా పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. సో తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీనికోసం ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులో అరకప్పు కందిపప్పు వేస్తున్నాను. కందిపప్పుతో పాటు ఒక 2 టేబుల్ స్పూన్లంతా పెసరపప్పు కూడా వేస్తున్నానండి. sambar చేసేటప్పుడు కందిపప్పుతో పాటు ఇలా కొంచెం పెసరపప్పు కానీ పచ్చిశనగపప్పు కానీ ఏదో ఒకటి వేస్తే sambar రుచి చాలా బాగుంటుందండి. కాకపోతే పచ్చిశనగపప్పు నానడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి నేను ఇక్కడ పెసరపప్పు తీసుకున్నాను. కొంచెం పప్పు నానబెట్టుకునే టైం ఉంది అనుకుంటే మీరు పచ్చిశనగపప్పు అయినా వేసుకోవచ్చు. ఈ పప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఇందులో 1.5 కప్పుల నీళ్లు పోసి పక్కన పెట్టేసేయండి. ఈలోపు పప్పు కొంచెం నానుతూ ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ చింతపండు నానబెట్టుకోవాలి కదా. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుంటున్నాను. నీళ్లు పోసి ఈ చింతపండును ఒకసారి కడిగేసేయండి. చింతపండులో కూడా డస్ట్ పార్టికల్స్ ఉంటాయండి. సో ఒకసారి ఇలా కడిగేసిన తర్వాత నీళ్లు పోసి నానబెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా చింతపండు మునిగే వరకు నీళ్లు పోసి పక్కన పెట్టేసేయండి. ఈలోపు చింతపండు కూడా నానుతూ ఉంటుంది. ఇప్పుడు 2 చిన్న సైజు ఉల్లిపాయలు, ఒక మీడియం సైజ్ టొమాటో, ఒక పచ్చిమిర్చిని మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసుకుని పప్పులో వేసేస్తున్నాను. వీటితో పాటు ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 2-3 విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. సాంబార్లోకి sambar ఉల్లిపాయలని చిన్న చిన్న ఉల్లిపాయలు దొరుకుతాయండి. ఇవి సాంబార్లో చాలా చాలా బాగుంటాయి. మీకు దొరికితే ఇలా చిన్న సైజ్ ఉల్లిపాయలు వేసుకోండి, లేదంటే మీడియం సైజ్ ఉల్లిపాయలని చీలికల్లా కట్ చేసైనా వేసుకోవచ్చు. వీటితో పాటు ఒక మీడియం సైజ్ టొమాటోని, 2 పచ్చిమిరపకాయలని కూడా మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టేస్తున్నాను sambar కోసం. ఈ పప్పు విజిల్స్ వచ్చేలోపు మనం పొంగల్కి రైస్ ఉడికించేసుకుందాము. ఇక్కడ నేను ఈ కప్పుతో ఒక కప్పు పెసరపప్పు తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్లను వడగట్టి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన మరొక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి హీట్ చేసుకొని కడిగి పెట్టుకున్న పెసరపప్పు వేసేసి ఒక 2-3 నిమిషాలు పెసరపప్పులోని పచ్చివాసన పోయేంత వరకు వేయిస్తే చాలండి. మరీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డ్రైగా ఏం వేయించిన అవసరం లేదు, జస్ట్ పచ్చివాసన పోతే సరిపోతుంది. ఈలోపు మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నాను. ఈ బియ్యం మీరు సోనా మసూరి రైస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే రేషన్ రైస్ అయినా తీసుకోవచ్చు అండి. ఈ బియ్యాన్ని కూడా 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి పెట్టుకుంటున్నాను. 2-3 నిమిషాలకి చూడండి, పెసరపప్పులోని పచ్చివాసన అంతా పోయి మంచి అరోమా వస్తూ ఉంటుందన్నమాట పెసరపప్పులోంచి. చూడండి, ఇలా డ్రైగా వేగిపోతే చాలు, మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రానవసరం లేదు.
ఇలా వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యం కూడా వేసేసి జస్ట్ ఒక నిమిషం పాటల్లా 1-2 సార్లు అలా కలిపేసి ఇందులో 6 కప్పుల నీళ్లు పోస్తున్నాను. ఏ కప్పుతో అయితే బియ్యము పెసరపప్పు కొలిచామో అదే కప్పుతో 6 కప్పుల నీళ్లు పోసుకోవాలన్నమాట. యాక్చువల్లీ నీళ్లు ఇంకా పడతాయండి, కాకపోతే ఇక్కడ మనం ప్రెషర్ కుక్కర్లో కుక్ చేస్తున్నాం కదా, ప్రెషర్ కుక్కర్లో నీళ్లు ఎక్కువైనాయి అంటే నీళ్లు పైకి పొంగిపోతాయి కదా, సో అందుకని 6 కప్పులు పోస్తున్నాను. వన్స్ రైస్ ఉడికిపోయిన తర్వాత మనం వేడి నీళ్లు పోసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నీళ్లు పోసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 టీ స్పూన్ల ఉప్పు వేసానండి. ఉప్పు వేసి మొత్తం బాగా కలిపేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 2-3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఈలోపు సాంబార్ కోసం స్టవ్ పైన పెట్టిన పప్పు కూడా చక్కగా ఉడికిపోయిందండి. పప్పు చూసారా, చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. గరిటతో మెదిపేస్తే సరిపోతుంది. ఒకవేళ మీకు ఇంత సాఫ్ట్గా ఉడకపోతే పప్పు కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసి 1-2 తిప్పులు తిప్పితే సాఫ్ట్గా అయిపోతుంది. నేనైతే మిక్సీ ఏం వేయట్లేదండి. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ గుజ్జు వేసేస్తున్నాను. ఇలా రసం మొత్తం పిండేసి కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ని అడ్జస్ట్ చేసేసుకోండి. సాంబార్ మీకు ఎంత పలుచగా అయితే ఉండాలో ఆ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్లు పోసుకోవాలన్నమాట. బాగా కలిపేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్లంత నూనె వేడి చేసుకొని పావు టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలు వేసి ఆవాలు చిటపటమన్న తర్వాత 4-5 వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేస్తున్నాను. అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, 4-5 ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసి తాలింపు మొత్తం చక్కగా దోరగా వేగిన తర్వాత ఇందులో సాంబార్ ఉల్లిపాయలు వేసేసి వీటితో పాటు 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి జస్ట్ 1-2 నిమిషాలు అలా కలిపిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటా ముక్కలు కూడా వేసేసి టమాటా ముక్కలు ఉల్లిపాయలు కొంచెం మెత్తబడేంత వరకు ఒక 2-3 నిమిషాలు అలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు ఇలా కొంచెం మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ల సాంబార్ మసాలా వేస్తున్నానండి. ఈ సాంబార్ మసాలా ఎలా చేసుకోవాలో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఎవరైనా చూడని వారుంటే లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. మరొక నిమిషం పాటు ఈ మసాలాలు కూడా చక్కగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో చింతపండు రసం కలిపిన పప్పు నీళ్లు పోసేసి మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ ఇంగువ, 1 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోవాలి. సాంబార్లో ఇలా కొంచెం బెల్లం వేయటం వల్ల ఆ పులుపుని బ్యాలెన్స్ చేస్తుందన్నమాట. రుచి చాలా బాగుంటుంది. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసి మొత్తం బాగా కలిపేసి మూత పెట్టి మీడియం టు హై ఫ్లేమ్ మీద సాంబార్ను ఒక 10-15 నిమిషాలు బాగా మరగనివ్వాలన్నమాట. సాంబార్ ఎంత బాగా మరిగితే అంత రుచి పెరుగుతుందండి. సో ఒక 10-15 నిమిషాలు అలా హై ఫ్లేమ్లో పెట్టేసేయండి. 15 నిమిషాలకి సాంబార్ ఇలా చక్కగా మరుగుతూ మంచి ఫ్లేవర్తో ఘుమఘుమలాడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసి బాగా కలిపేసేయండి. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. నేను ఇక్కడ చేసేది టిఫిన్ సాంబార్ హోటల్ స్టైల్లో చేస్తున్నాను కాబట్టి వెజిటబుల్స్ ఏం వేయలేదండి. మీకు హోమ్ మేడ్గా కావాలి అనుకుంటే వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
కానీ హోటల్ స్టైల్లో tiffin sambar అంటే ఇలానే ఉంటుంది. ఇంతేనండి, sambar అయితే రెడీ అయిపోయింది. దించి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మన పొంగల్ ఎంతవరకు అయిందో చూద్దాము. కుక్కర్ స్టీమ్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, రైస్ అయితే సాఫ్ట్గా ఉడికిపోయిందండి. కొంతమందికి ఈ katte pongali కన్సిస్టెన్సీ ఇలా కొంచెం గట్టిగా ఉంటేనే నచ్చుతుందండి. అలాంటి వారు ప్రత్యేకంగా నీళ్ళేం పోసుకోని అవసరం లేదు. కానీ ఇక్కడ నేనైతే ఇంకొక 2 కప్పుల వేడి నీళ్లు పోస్తున్నాను. ఎందుకంటే ఈ katte pongali కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుందండి. అలాగని మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగానే ఉండకూడదు. నేనైతే ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీని ప్రిఫర్ చేస్తాను. యాక్చువల్లీ మేము చెన్నై వెళ్ళినప్పుడు అక్కడ హోటల్స్లో ఎక్కువగా ఈ కట్టె పొంగల్ని ఆర్డర్ చేసుకుని తినేవాళ్ళం. అక్కడ చాలా హోటల్స్లో ట్రై చేసామండి. వాళ్ళు ఇచ్చిన కన్సిస్టెన్సీ అయితే సేమ్ ఇప్పుడు నేను చూపిస్తున్నట్టే ఉంటుంది. ఇందులో ఇంకా sambar కలుపుకుని తింటాం కదా, అప్పుడు ఇంకొంచెం లూజ్గా అవుతుందన్నమాట. వండినప్పుడే బాగా లూజ్గా చేసేస్తే sambar వేసుకుని తినేటప్పుడు మరీ పలుచన అయిపోతుంది. సో ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ. ఇలా వేడి నీళ్లు పోసిన తర్వాత మొత్తం బాగా కలిపేసి ఒక్కసారి స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ని సిమ్మర్లో పెట్టేసేయండి. ఈలోపు పొంగల్లోకి తాలింపు రెడీ చేసేయచ్చు. తాలింపు కోసం ఒక పాన్ పెట్టుకొని ఇందులో పావు కప్పు నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి ఇంతే వేసుకోవాలని ఏం లేదండి. ఈ పొంగలికి నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందన్నమాట. ఒకవేళ నెయ్యి ఫ్లేవర్ ఇష్టపడిన వారు నూనెతోనే తాలింపు వేసేసుకోండి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులో గుప్పెడు జీడిపప్పు వేస్తున్నాను. ఒక నిమిషం పాటు అలా వేయించిన తర్వాత 2 పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేస్తున్నాను. అలాగే 2 అంగుళాల అల్లం ముక్క తీసుకొని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. వీటితో పాటు 1 టేబుల్ స్పూన్ మిరియాలు కూడా వేసుకొని మొత్తాన్ని ఒక 2 నిమిషాలు దోరగా వేయించుకోవాలి. తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు, అర టీ స్పూన్ ఇంగు కూడా వేసి మరొక 2 నిమిషాలు తాలింపు మొత్తాన్ని చక్కగా వేగిపోనివ్వండి. తాలింపు మొత్తాన్ని ఇలా చక్కగా దోరగా వేయించుకొని ఈ వేడివేడి తాలింపుని వేడివేడి పొంగల్లో వేసేసి వెంటనే మూత పెట్టేసేయండి. ఇలా వెంటనే మూత పెట్టేసేయడం వల్ల ఫ్లేవర్స్ అనేవి బయటికి పోకుండా పొంగలికి చక్కగా పడతాయి అన్నమాట. ఒక 30 సెకండ్స్ అలా మూత పెట్టి ఉంచేసిన తర్వాత మూత తీసి అడుగు నుంచి మొత్తం బాగా కలిపేసేయాలి. ఇంతేనండి, మన katte pongali కూడా రెడీ అయిపోయింది. కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, ఇలా ఉండాలన్నమాట. ఇలా మొత్తం బాగా కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దించేసేయండి. ఇంతేనండి katte pongali. ఇలా చేస్తే చాలా రుచిగా ఉంటుంది. చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకోగానే అలా వెన్నలా కరిగిపోతుంది అనమాట. అంత బాగుంటుందండి. దీనికి కాంబినేషన్గా సాంబార్తో పాటు కొబ్బరి చట్నీ కూడా ఉంటే ఇంకా బాగుంటుందండి. నేనైతే ఓన్లీ సాంబార్తోనే సర్వ్ చేస్తున్నాను. సో ఇదండి ఈరోజు మా ఇంట్లో breakfast, katte pongali hotel style tiffin sambar. Video అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేసి నచ్చిందో లేదో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం tempting bowls ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.